రాజన్న జిల్లా కలెక్టర్ హరిత గురువారం బోయినపల్లిలో నామినేషన్ల స్వీకరణ కేంద్రాన్ని ఆకస్మికంగా సందర్శించి ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ ఎన్నికల ఏర్పాట్లను సమీక్షించారు. ఎన్నికల నిర్వహణకు సంబంధించినటువంటి తీసుకుంటున్నటువంటి చర్యలను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో మొదటి విడతలో vemulawada, vemulawada రూరల్, చందుర్తి, కోనరావుపేట, రుద్రంగి, బోయినపల్లి మండలాల్లోని 65 ఎంపీటీసీ, 7 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు నిర్వహించనున్నట్లుగా తెలిపారు. రాష్ట్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను అనుసరిస్తూ సంబంధిత ఆర్ఓలు మరియు ఏఆర్ఓలు సమీక్షా సమావేశాలు నిర్వహించినట్లుగా చెప్పారు. ఎన్నికల సిబ్బంది ఎన్నికల నిర్వహణకు పూర్తిగా సిద్ధంగా ఉన్నారని, శిక్షణ కూడా పూర్తయిందని కలెక్టర్ తెలిపారు. శాంతియుత, నిష్పాక్షిక ఎన్నికల కోసం flying squad team, model conductor, nodal ఆఫీసర్లు, ఎస్ఎస్టీ టీం, వాహనాల తనిఖీ బృందాలను ప్రత్యేకంగా నియమించినట్లు చెప్పారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు జిల్లాలో 2 మరియు 3వ విడతలలో జరుగుతాయని తెలియజేశారు.
రాష్ట్ర ఎన్నికల కమిషన్ 29/9/2025న షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఆ షెడ్యూల్కు అనుగుణంగా ఈ రోజున నామినేషన్ల స్వీకరణకు నోటిఫికేషన్ జారీ చేయవలసి ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు మన జిల్లాలో కూడా, రాష్ట్ర వ్యాప్తంతో పాటు మన జిల్లాలో కూడా 7 మండలాలలో 65 ఎంపీటీసీ స్థానాలకు మొదటి విడతలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నిక నిర్వహించబోతున్నాము. దానికి అనుగుణంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిన్ననే ఆర్ఓలకి, ఏఆర్ఓలకి ప్రిపేర్డ్నెస్ మీద రివ్యూ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అందరూ కూడా అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఎలా ఉంది ఏంటి క్షేత్రస్థాయి పరిశీలన చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అన్ని రకాలుగా జిల్లాలో ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాము. ట్రైనింగ్లు అయిపోయాయి. ఎలక్షన్ నిర్వహణకు అవసరమైనటువంటి zonal officers, flying squad teams, model code of conduct nodal officers, తర్వాత ఎస్ఎస్టీ టీమ్స్ అంటే స్టాటిక్ టీమ్స్ ఉంటారు. వచ్చే వాటి వాహనాలను పరిశీలించడానికి ఈ టీములని కూడా మనం అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అవి క్షేత్రస్థాయిలో పని కూడా ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాయి. అన్ని రకాలుగా జిల్లా సిద్ధంగా ఉంది.